ఓకే, సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బిగ్ డిబేట్ గా అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బిగ్ చర్చ నడుస్తా ఉంది. SLBC జరిగినటువంటి ఆ ఘటన నిజంగా అందరినీ బాధని కలుగజేసింది. నిజంగా ఈ ఈ ఘటన వెనకాల రాజకీయంగా ఏమైనా కోణాలు దాగున్నాయా? సో బీజేపీ బీఆర్ఎస్ ఈ రెండు పార్టీలు వచ్చేసి కాంగ్రెస్ వల్లనే ఈ రకంగా దుస్థితి జరిగిందని చెప్పేసి అంటా ఉంది. అసలు తప్పు ఎవరిది? SLBC అంటే ఏంటిది? SLBC వల్ల ఎవరికి అన్యాయం జరిగింది? సో ఇట్లాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అడుగుదాం. ఈరోజు మనం కరీంనగర్ ఉన్నాం. మనతోనే నికాసైన తెలంగాణ మలిదశ ఉద్యమకారులు సయ్యద్ నయీముద్దీన్ గారు అలాగే ఇమ్రాన్ గారు మనతోనే ఉన్నారు. వీరి నుంచి కొంత లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అడుగుదాం. నమస్తే, బాగున్నారా?
బాగున్నా. అందరికీ నమస్కారములు. జై తెలంగాణ. ముందుగా BRS B
B V R.
BVR channel గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుస్తున్నాం ఇంటర్వ్యూ తీసుకున్నందుకు.
Okay sir, actually S L B C ఘటన అనేది నిజంగా తీవ్రంగా అందరినీ కలిసివేసింది. ఎనిమిది మంది చనిపోయారు అనగానే నిజంగా చాలా బాధాకరంగా. యాక్చువల్లీ ఆ ఆ దుర్ఘటన వెనకాల ఏమేం కారణాలు ఉండవచ్చు?
వాస్తవంగా దీని బాధ్యత మొత్తం ప్రస్తుత ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం, అదేవిధంగా దానికి సంబంధించిన కాంట్రాక్ట్ తీసుకున్న జయప్రకాష్ గ్రూప్ వాళ్ళది బాధ్యత తీసుకోవాలి. ఎందుకంటే ఆ సంఘటన జరిగింది, జరగక ముందు అక్కడి కార్మికులు కావచ్చు, ఇంజనీర్లు కావచ్చు, సార్ ఇక్కడ మనకు ప్రమాదం కనబడుతుంది, నీళ్ళు వస్తున్నాయి, మట్టి దెబ్బలు పడుతున్నాయి, అసలు ప్రాబ్లం ఉంది సార్, మేము చేయలేమంటే వాళ్లకు దబాయించి చేయించినట్టు మనకు కనబడుతుంది. అక్కడ వాళ్ళు ముందు వచ్చి చెప్పారు, ఆ విషయాలు చెప్పారు. కాబట్టి ఈ పూర్తి బాధ్యత వాళ్ళదే. ఎందుకంటే ఇప్పుడు కేసీఆర్ గారు ఒక కాళేశ్వరం లిఫ్ట్ కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మించినారు, దా పేరు మంచి పేరు వచ్చింది, మాకు కూడా పేరు రావాలి, తొందరగా చేయాలి అన్నట్టు ఒక తొందరపాటు చర్యగా నిర్ణయాలు తీసుకున్న వల్ల రేవంత్ రెడ్డి గారు దీని బాధ్యత తీసుకోవాలి. అదేవిధంగా మా కుటుంబాలకు కూడా ఆదుకోవాలి, ప్రభుత్వ పరంగా కుటుంబాలకు ఆదుకోవాలి. ఎందుకంటే ఆ కంపెనీ మీద కూడా చర్యలు తీసుకోవాలి. ఒక నలభై సంవత్సరాల నుండి ఆ కంపెనీ దానికి నత్తనడగగా నానుకుంటూ పనిచేస్తుంది. దాంట్లో మళ్ళీ ఇప్పుడే తొందరగా చేసి కంప్లీట్ చేద్దాం, మా పేరు ఇప్పుడు కాళేశ్వరం పేరు బాగా బయటికి వస్తుంది కాబట్టి మా పేరు రావాలనే ఒక తహతత్వం చేస్తున్న దుర్ఘటన ఇది, దుర్మార్గం. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారే దీని బాధ్యత తీసుకోవాలి.
Okay sir, actually S L B C అంటే ఏంటిది? దాన్ని సంక్షిప్తంగా వివరించాలంటే ఏంటిది అన్నట్టు?
SLBC అంటే శ్రీశైలం లెఫ్ట్ బ్యాంక్ కెనాల్. అదేవిధంగా ఇది దాదాపు మనకు నైన్టీన్ సిక్స్టీ నైన్లో తెలంగాణ ఉద్యమం జరిగినప్పుడు మనకు నీళ్ళ కొరత ఏర్పడినప్పుడు, మన తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు నీళ్ళ కొరత ఏర్పడినప్పుడు రెండు ప్రాజెక్టులు ఎస్ఆర్బిసి అంటే Srisailam left left bank canal ఇది మళ్ళీ ఇది రెండు దానికి వాళ్ళు ఒకటి ప్లాన్ చేసి నీళ్లు కొరత తీర్చడానికి చేసిరు కాంగ్రెస్ ప్రభుత్వం అప్పుడు నైన్టీన్ సిక్స్టీ నైన్లో. దానికి అంజయ్య గారు కూడా దానికి అదే కంటిన్యూ చేసినారు. కానీ అటు కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ మనం ఒకటి విషయం గమనించాలి, ఎస్ఆర్బిసి కంప్లీట్ అయింది. ఇది ఆంధ్ర పాలకుల కుట్ర, ఇది దీనికి నానబెట్టడానికి కారణం అదే. ఇది ఏంటంటే పెద్ద ప్రాజెక్ట్ ఇది. ఎందుకంటే ఇప్పుడు మనము ఇది ప్రాజెక్ట్ గురించి అర్థం చేసుకోవాలంటే ఫస్ట్ మన తెలంగాణ భౌ భౌగోళిక ఎట్లుంది మన తెలంగాణ అర్థం చేసుకోవాలి. మన తెలంగాణ ఏంటంటే ఉత్తరంలో మనకు గోదావరి నది ఉన్నది, దక్షిణంలో కృష్ణా నది ఉన్నది. కృష్ణా నది మీద దాదాపు ఐదారు డ్యాములు కట్టిరు, నాగార్జున సాగర్ అని, అదేవిధంగా శ్రీశైలం డ్యామ్ అని, అదేవిధంగా మనకు ఆల్మట్టి అని, తుంగభద్ర డ్యామ్ అని కట్టి దాంట్లోనే మనం నీళ్లు వాడుకోవడానికి ఆస్కారం ఆస్కారం ఉంది. కానీ మన తెలంగాణ గడ్డ మీద ఉంది, ఆంధ్ర ఏందో లో ఉంది, వాళ్ళకు నీళ్లు మంచిగా పోతుంది, గ్రావిటీ కెనాల ద్వారా వాళ్ళకు పోతుంది. కానీ మాకు రావు, మాకు రావు కాబట్టి అప్పటి ప్రభుత్వాలు ఏం చేసినాయి అంటే ఇప్పుడు ఉన్న నాగార్జున సాగర్ డ్యామ్ నుండి మనకు నల్గొండకు నీళ్లు తీసుకురావటానికి ఒక మూడు లక్షల ఎకరాలకు నీళ్లు తీసుకురావటానికి వాళ్ళు ప్రయత్నించి ఈ ప్రాజెక్ట్ తయారు చేసినారు. కానీ ఏంటంటే నల్లమల్ల మన అడవులు, దట్టమైన అడవుల కింద నుంచి అంటే కింది భాగం నుంచి ఒక సురంగం తయారు చేసి దానికి గ్రావిటీ అంటే గ్రావిటీ అంటే గురుత్వాకర్షణతో మనకు నీళ్ళు వస్తాయి. డౌనల్ ఇట్లా డౌనల్ అంటే నీళ్లు కారుతాయి కదా, అదే దాని ప్రకారం నీళ్లు కరెంట్ ఖర్చు లేకుండా తీసుకురావడానికి వీళ్ళు ప్రయత్ని ప్రయత్నించారు, ఈ ప్రాజెక్ట్ తయారు చేసినారు. కానీ ఏంటంటే ఒక నలభై నాలుగు కిలోమీటర్లకు Tunnel దానికి బోరేయాలి. అది కూడా మళ్ళీ మీదేంటంటే నల్లమల్ల దట్టమైన అడవులు ఉన్నాయి కదా, టైగర్ రిజర్వ్, అది రిజర్వ్ ఏరియా అది. అటు అటు మీద నుంచి తవ్వకటం కానీ అటు దాంట్లో ఫారెస్ట్ లో పోవటానికి కానీ పర్మిషన్ ఉండదు, కేంద్ర పర్మిషన్ పర్మిషన్ ఉండదు, సుప్రీంకోర్టు ఆధ్వర్యంలో ఉంటుంది అది, రాష్ట్రాలకు కూడా పర్మిషన్ ఉండదు. కాబట్టి కింద నుంచే తవ్వుకుంటా పోవాలి. అది కూడా దానికి కెనాల్ ఏంటంటే రెండు రెండు టన్నళ్ళు తయారు చేసారు. టన్నల్ అంటే మనకు సురంగం, రెండు సురంగాలు తయారు చేసింది, ఏడు కిలోమీటర్ల సురంగం తయారు చేసి రెడీ అయింది ఇప్పుడు. కానీ ఫార్టీ ఫోర్ కిలోమీటర్స్ దాదాపు దాదాపు ఇక్కడ నుంచి మనకు జగిత్యాల వరకు ఉంటది. జగిత్యాల కూడా మనకి ఇక్కడ కరీంనగర్ నుండి జగిత్యాల ఒక నలభై నాలుగు కిలోమీటర్లు ఉంది. అక్కడి వరకు కింది నుంచి డైరెక్ట్ దానికి ఎడిట్ Tunnel కూడా ఉండేది. ఎడిట్ Tunnel అంటే మధ్యలో ఎక్కడన్నా మళ్ళీ తవ్వి దానికి లోపల పోవడానికి, బండ్లు పోవడానికి, గాలి రావడానికి చేస్తారు. దీనికి అది కూడా ఆస్కారం లేదు, ఎందుకంటే మీద అడవులు ఉన్నాయి కాబట్టి, టైగర్ జోన్ ఏరియా ఉంది కాబట్టి అటు పోయే పర్మిషన్ ఉండేది కాబట్టి కింద నుంచే తవ్వుకుంటా పోతున్నారు. అది కూడా రెండు మిషన్లు పెట్టి, అటు ఇటు రెండు మిషన్లు పెట్టి, ఆ మిషన్లు ఏం చేస్తాయంటే తవ్వుకుంటా పోతుంటాయి కదా, ఆ మట్టి బ్యాక్ సైడ్ తీసేస్తుంటారు. కానీ మళ్ళీ మిషన్లు కూడా రిటర్న్ రావు మనకు. ఎందుకు రావు అంటే మిషన్ అంటే ఒక పది మీటర్లు పది మీటర్లు రౌండ్ అప్ ఎటు చూసినా రౌండ్ అప్ పది మీటర్ల సురంగం చేసుకుంటా పోతుంటది. రిటర్న్ ఎందుకు రా అంటే వెనక బ్యాక్ సైడ్ లా మళ్ళీ మట్టి తిప్పలు పడకుండా ఏమన్నా అవి పడకుండా రింగులు వేసుకుంటా పోతుంటారు కార్మికులు. మనకు బాయిల ఇప్పుడు రింగులు వేస్తాం కదా, అట్లా రింగులు వేసుకుంటా పోతుంటే దానికి ఏమైంది తగ్గి తగ్గిపోతుంది, తొమ్మిది అయిపోతుంది. ఇది ఉన్నది పది మీటర్లు మిషన్, ఇది కింద మనకు ముంగట వచ్చేది తొమ్మిది మీటర్లు, రిటర్న్ రాలేదు కదా. ఆ మిషన్ మళ్ళీ ఎటన్నా పోయి సైడ్లో లోపల పెట్టేస్తారు, ఆ సురంగం తయారవుతుంది. దాదాపు థర్టీ త్రీ కిలోమీటర్స్ కంప్లీట్ అయింది. ఇంకా తొమ్మిది కిలోమీటర్లు కొడితే అది సురంగం తయారవుతుంది. ఇది సురంగం Tunnel, Tunnel అంటారు. Tunnel అంటే సురంగమే. ఆ బండల లోపల నుంచి కొన్ని కొన్ని జాగాలు ఏంటంటే మట్టి కూడా వస్తుంది. మట్టి వచ్చినప్పుడు అక్కడ నీళ్ళు కూడా కారుతాయి. కానీ కార్మికులు చెప్పారు వీళ్ళకు ఆల్రెడీ ఇది మట్టి వస్తుంది, మళ్ళీ నీళ్ళు వస్తున్నాయి, ప్రమాదం ఉందంటే కూడా వీళ్ళు పంపిర్రు. పంపే వరకు అక్కడ ప్రమాదం జరిగింది.
రైట్ సార్, ఇప్పుడు యాక్చువల్లీ SLBC పాత్రలో బీఆర్ఎస్ పార్టీ ఏమైనా ఇన్వాల్వ్మెంట్ అయి ఉందా? గతంలో చూసుకుంటే బీఆర్ఎస్ పార్టీ పాత్ర ఏమైనా ఉందంటారా?
ఖచ్చితంగా ఉంది. మా కేసీఆర్ గారు టూ థౌజండ్ సిక్స్టీన్లో అసెంబ్లీ సాక్షిగా ఒక పాయింట్ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు దీని గురించి. మనకు ఒక వీడియో కూడా చూపిస్తా అప్పటిది మీకు. ఏమని చెప్పారు అంటే ఇది బాగా క్లిష్టమైనది, మంచిగా నిమ్మదంగా చేయాలి పని, ఇది మనము వెనక కూడా రాలేము, అటు ముంగుడ కూడా పోలేము, అటువంటి మిషన్లతో చేస్తుర్రు. కాబట్టి మేము ఖచ్చితంగా దీనికి కొనసాగించుడు అవుతుంది, కానీ జాగ్రత్త చేయాలి. జాగ్రత్త పడకుంటే మనకు ఇబ్బంది అవుతుందని మా కేసీఆర్ గారు అప్పట్లో అసెంబ్లీ సాక్షిగా ఒక పవర్ ప్రజెంటేషన్ ఇచ్చారు. మీకు చూపిస్తా దాంట్లో కేసీఆర్ గారు ఏం చెప్పారు అనేది.
కన్స్ట్రక్షన్ అంటే ఇప్పుడు దాన్ని కొనసాగించడం తప్ప గత్యంతరం లేనటువంటి ఒక భయంకరమైన పరిస్థితిలో కూరుకుపోయిన మరో ప్రాజెక్టు SLBC ప్రాజెక్ట్ అధ్యక్ష. ఇది SLBC అధ్యక్ష. ఇది ప్రపంచంలోనే లాంగెస్ట్ Tunnel సార్. ఎంటైర్ వరల్డ్ లో నలభై నాలుగు కిలోమీటర్ల Tunnel. దీని తర్వాత మళ్ళొక ఏడు కిలోమీటర్లు మళ్ళొక Tunnel ఉంటుంది అధ్యక్షుడు. ఈ Tunnel ఈ Tunnel కంప్లీట్ కావాలి. ఈ Tunnel అయితే అయిపోయింది అనుకోండి, ఈ కాలువలు అక్కుడక్కులు అన్ని కంప్లీట్ అయ్యి ఇది ముందర పడాలి అధ్యక్ష. ఇది నైన్టీన్ సిక్స్టీ నైన్ ఎడ్యుకేషన్ తర్వాత మాకు నీళ్లు ఇవ్వాలి అని అడిగితే నాగార్జున సాగర్ ఎడో కాలం మీద లిఫ్ట్లు పెడతామని, శ్రీశైలం ఫోర్ చోర్ నుంచి కూడా నీళ్లు కాలువ ద్వారా తెస్తామని అని చెప్పిన అధ్యక్ష. దాన్ని ఎవరు పట్టించుకోలేదు, అది మరుగునే పడింది. మళ్ళా తదనంతరం చర్చలు జరిగితే చర్చోపచర్చలు అధ్యక్ష తెలంగాణ ప్రాజెక్టు మీద చర్చలు జరుగుతాయి కానీ తెగయి తెవలై ముందరికి రావు. ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మళ్ళీ ఒక్కసారి పెడితే ఇది కాలువనా, లిఫ్టా, సొరంగమా, లిఫ్టా సొరంగమా అని చర్చ అధ్యక్ష. చర్చ పెడితే దీన్ని ఎక్కడ పెడతారు అధ్యక్ష?
Again wild life sanctuary అదేంది tiger valley, Nagarjuna Sagar tiger valley project.
ఏంటంటే ఇప్పుడు అప్పుడు చెప్పారు కేసీ కేసీఆర్ గారు ఇది జాగ్రత్తగా చేయాలి, లేకపోతే దీంట్లో ఇబ్బందులు అవుతాయి అని. కానీ కాంగ్రెస్ ఏమంటుందంటే చేయలేదు వీళ్ళు పని చేయలేదు అంటారు. కానీ మన హరీష్ రావు నీటిపారుదల శాఖ మంత్రి ఉండే అప్పుడు, భారీ అప్పుడు పదకొండు కిలోమీటర్లు చేసిర్రు, తవ్విర్రు ఆ క్యానల్ తవ్విర్రు. దానికి మూడు వేల తొమ్మిది వందల కోట్లు కూడా కట్ చేసారు. దానికి బేరింగ్ పోయిందంటే సడన్లీ ట్వంటీ ఫైవ్ లాక్స్ అప్పుడప్పుడు రిలీజ్ చేసి బేరింగ్ కూడా కొనిపించారు. కరెంటు పోతే కరెంటు కూడా మళ్ళీ సప్లై చేసినట్లు చేసారు. అంటే చేసిర్రు పని, కానీ ఒక పద్ధతి ప్రకారం నెమ్మదిగా చేసారు. అంతేగాని ఇక్కడ తొందరపాటు చేసి ఇప్పుడు మనకు కాళేశ్వరం కూడా ఉన్నాయి టన్నల్స్, కానీ దానికి ఎడిట్ టన్నల్ ఉండడం వరకు ప్రమాదాలు జరగవు. ఇక్కడ ఒకటే టన్నల్ ఒక నలభై కిలోమీటర్ నలభై నాలుగు కిలోమీటర్ ఉండే వరకు అవకాశాలు ఉంటాయి. దాన్ని జాగ్రత్తగా చేసుకోవాలి. అది చేయక కాంగ్రెస్ ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం మీద అబద్ధాలు ఆరోపణలు చేస్తుంది తప్ప ఏమీ లేదు.
ఓకే సార్, ఇప్పుడు డీలిమిటేషన్ గురించి ఊపు అందుకుంది. మీరు మేబీ సోషల్ మీడియా మీద కూడా చూసి ఉండాలి. సార్, డీలిమిటేషన్ అంటే ఏంటిది? డీలిమిటేషన్ వల్ల ఏమైనా డెవలప్మెంట్ జరిగే అవకాశం ఉందా?
నేను గతంలో కూడా దీని గురించి మాట్లాడినాం మేము వీడియోలో.
అవును అవును డీలిమిటేషన్.
డీమిలేషన్ డీలిమిటేషన్ అంటే నియోజకవర్గాల పునర్విభజన. మనం ఏంటంటే రాజ్యాంగంలో ప్రతి పది సంవత్సరాలకు ఒక్కోసారి సెన్సస్ జరుగుతాయి, అంటే జనగణ లెక్కలు, జనాభా లెక్కలు జరుగుతాయి. జనాభా లెక్కలు జరిగిన తర్వాత వెంటనే నియోజకవర్గాల సంఖ్య పెంచుతారు. దాని ప్రకారమే దీనికి డీలిమిటేషన్ అంటారు. కానీ ఏమైంది ఏంటంటే ఇక్కడ జనాభా లెక్కల ప్రకారం చేస్తే మనకు అన్యాయం జరుగుతుందని మన నాయకులు చెప్తారు. మొన్న మన వినోద్ కుమార్ గారు కూడా ప్రెస్ మీట్గా చెప్పారు. వినోద్ కుమార్ గారు అంటే మా కరీంనగర్ మాజీ ఎంపీ, ఒక మంచి మేధావి, మన తెలంగాణ రాష్ట్ర ప్రణాళిక ఉపాధ్యక్షులు కూడా పనిచేసారు ఆయన. ఆయన కూడా చెప్పారు ఏంటంటే డీమిలిటేషన్ వల్ల మనకు సౌత్ స్టేట్స్కు సీట్స్ తక్కువ వస్తాయి. ఎందుకంటే వాళ్ళు మళ్ళీ దాంట్లో ఒకటి మహిళా బిల్ కూడా ఉంది, అది కూడా ఇంప్లిమెంట్ చేయాలి. మహిళా బిల్ కూడా థర్టీ త్రీ పర్సెంట్ ఉంది, వాళ్ళకి ఇవ్వాలి సీట్స్, అవి చేయాలి. మళ్ళీ నియోజకవర్గాలుగా చేస్తే మనకు అన్యాయం ఎట్లా జరుగుతుందంటే పాపులేషన్ మా దగ్గర తక్కువ ఉన్నది, జనాలు తక్కువ ఉన్నారు. ఇప్పుడు పాపులేషన్ మేము ఇక్కడ ఫ్యామిలీ ప్లానింగ్ పాపులేషన్ అనే సిస్టమేటిక్ పాటించి జనాలు తక్కువ ఇక్కడ పాపులేషన్ ఉంది. అదే మనం సో నార్త్లో చూస్తే అతి ఎక్కువగా ఉన్నది, అందుకోసం ఎక్కువ సీట్లు పోతాయి దానికి. అందుకోసమే మనకు ఇబ్బంది ఇక్కడ అవుతుంది. ఏంటంటే డీలిమిటేషన్ చేస్తే మాకు అన్యాయం జరుగుతుందని సౌత్ తమిళనాడు కావచ్చు, అదేవిధంగా కర్ణాటక కావచ్చు, మనకు కేరళ కావచ్చు, మనకు తెలంగాణ కావచ్చు, ఆంధ్ర కావచ్చు. ఇప్పుడు ఇప్పుడు వీళ్ళకు యాక్చువల్గా ఇప్పుడు వీళ్ళకు బల్బు వెలిగింది. కానీ మా కేటీఆర్ గారు వన్ ఇయర్ ముందే చెప్పారు, డీలిమిటేషన్ ఒకవేళ చేస్తే సౌత్కు ఖచ్చితంగా అన్యాయం జరుగుతుంది. ఈ దృష్టిలో పెట్టుకొని మీరు ఒక వేరే పద్ధతితోని అంటే స్టేట్లకు మనం అభివృద్ధి చేస్తున్నాము, స్టేట్కి మనం మళ్ళీ ఫ్యామిలీ ప్లానింగ్ చేసి ఇక్కడ జనాలను కూడా తగ్గించినాం మేము. అంటే ప్రతి దాంట్లో మనం ఈ దీని ప్రకారం మాకు ఇవ్వాలి తప్ప జనాభా ప్రతిపాదికగా ఇవ్వద్దు అని ఒక వన్ ఇయర్ ముందే చెప్పారు మన కేటీఆర్ గారు. ఇప్పుడు వీళ్ళు ఇప్పుడు సౌత్ మొత్తం కంప్లీట్గా సౌత్ సీఎంలు కూర్చుండి మనం మాట్లాడదామంటారు. అది ఒకటి మంచి విషయమే అది.
ఓకే సార్, సెంట్రల్ ట్యాక్సెస్ విషయంలో తెలంగాణ రాష్ట్రానికి ఏమైనా వెసులుబాటు జరిగిందా? ఏమైనా వెసులుబాటు దక్కిందా, దక్కలేదా?
తెలంగాణ రాష్ట్రానికే కాదు సౌత్ రాష్ట్రాలకు మొత్తం అన్యాయం జరుగుతుంది సెంట్రల్గా. ఎందుకంటే మనము ఒకవేళ టెక్స్ రూపంలో సెంట్రల్కి వంద రూపాయలు కడితే మనకు నలభై రూపాయలు వస్తుంది తెలంగాణకు. అదే బీహార్, యూపీ రాష్ట్రాలు ఒక్క రూపాయి ఒక వంద రూపాయలు కడితే టెక్స్ రూపంలో కేంద్రంలో వాళ్ళకి ఏడు వందలు పోతుంది. ఎందుకంటే వాళ్ళ జనా జనాభా ప్రకారం వాళ్ళు వాళ్ళకు టెక్స్ రిటర్న్ పన్నుల రూపంలో రిటర్న్గా అమౌంట్ వస్తుంది. మాకు అన్యాయం జరుగుతుంది. అందుకోసమే మనం బాధ ఏంటంటే ఇప్పుడు ఎన్నో రకాలుగా టెక్స్లు తీసుకుంటారు వాళ్ళు. ప్రతిదీ జిఎస్టీ అని, డైరెక్ట్ టెక్స్ టెక్స్ అని, అదే విధంగా సెస్ అని, మళ్ళీ సర్చార్జెస్ అని అన్ని కలెక్ట్ చేస్తున్నారు. కానీ ఇచ్చుడ్ల మాత్రం అదే నార్త్ స్టేట్లకే ఇస్తారు. మన స్టేట్లకు పూర్తిగా అన్యాయం జరుగుతుంది. దీని మీద కూడా మన స్టేట్లు మొత్తం కూర్చుండి చర్చించాలి. దీనికి ఒక మంచి నాయకుడు అంటే మన కేసీఆర్ గారే. దీనికి నాయ నాయకత్వం వహిస్తేనే మన స్టేట్ మొత్తం స్టేట్లకు న్యాయం జరుగుతుంది.
యా ఓకే సార్, ఇప్పుడు హిందీని తమిళనాడులో బ్యాన్ చేసిల్లా? తమిళనాడు ప్రజలు హిందీలో అంటే హిందీని అవాయిడ్ చేస్తా ఉన్నా, అది ఎప్పటి నుంచో వింటా ఉన్నాం. దీని గురించి మీరు ఏమైనా స్పందించాలనుకుంటున్నారా?
ఖచ్చితంగా వారు మన తమిళ భాష అంటే దాదాపు ప్రాచీనమైన భాష, ఒక దాదాపు రెండు మూడు వేల సంవత్సరాల నుండి నడుస్తుంది. అటువంటి భాషలను వీళ్ళు ఏంటంటే హిందీ అంటే ఒక హైజాక్ చేసిన భాష, అది సంస్కృత మరి ఉర్దూ రకాలకి తీసుకొచ్చిన భాష. ఈ పాత భాషలన్నీ వీళ్ళు నాశనం చేస్తున్నారు. ఇప్పుడు దాదాపు స్టాలిన్ గారు చెప్పారు ఇరవై ఐదు భాషలు ఇప్పుడు వరకే వాళ్ళు బొందబెట్టారు, డెత్ అయిపోయినాయి భాషలు. మన ప్రాచీనమైన భాషలు ట్వంటీ ఫైవ్ భాషలు ఇప్పటివరకు డెత్ అయినాయి. యాక్చువల్లీ మన ఇండియాలో దాదాపు పదిహేను వేల పదిహేను వందల భాషలు ఉండే, దాంట్లో ఇప్పుడు ఆఫీషియల్గా ఒక ట్వంటీ ఫైవ్ భాషలు ఉన్నాయి, ట్వంటీ వన్ ట్వంటీ ఫైవ్ భాషలు ఉన్నాయి. అందులో ట్వంటీ ఫైవ్ డెత్ అయిపోయినాయి. హిందీనే బాగా వాడటానికి వాళ్ళు ప్రయత్నిస్తున్నారు. ఇప్పుడు మనం ఆల్ ఇండియా లెవెల్ చూసుకుంటే హిందీ ఫార్టీ వన్ పర్సెంట్ వాడుతారు భాష, మన తెలుగు సెవెన్ పర్సెంటే ఉంది ఆల్ ఇండియా లెవెల్లో, తమిళ్ ఫైవ్ పర్సెంటే ఉంది, ఉర్దూ ఫైవ్ పర్సెంట్.
ఆల్ ఇండియా.
ఇవి ప్రాచీనమైన భాషలు, ఇవి మనం కాపాడుకోవాలి ఖచ్చితంగా. మన భాషలు, మన సంస్కృతి ఇవి కాపాడుకోవాలి. ఎందుకంటే మన రాష్ట్రంలో కూడా ప్రయత్నాలు జరిగినాయి. మన కేసీఆర్ గారు ప్రభుత్వం ఉన్నప్పుడు ఉర్దూ మన అధికారిక భాష తెలుగు, ఉర్దూ పెట్టారు సెకండ్ లాంగ్వేజ్గా. ఫస్ట్ లాంగ్వేజ్ అయితే ఇంగ్లీష్ ఉంటుంది, సెకండ్ లాంగ్వేజ్గా ఉర్దూ పెట్టారు. మళ్ళీ అదే విధంగా తెలుగు కూడా కంపల్సరీ చేస్తూ జీవో ఇచ్చారు. ఇప్పుడు కూడా రేవంత్ రెడ్డి గారు మళ్ళీ జీవో ఇచ్చారు. అది మనం స్వాగతించిన విషయమే. తెలుగును కూడా మనం కాపాడాలి, మనం ఉర్దూను కాపాడాలి, మన ప్రాచీన భాషలు కాపాడాలి. లేకుంటే మనకు ఇక్కడ మన సంస్కృతి దెబ్బతింటది. ఇప్పుడు ఓన్లీ వాళ్ళు బీజేపీ వాళ్ళు ఏంటంటే మొత్తం ఆల్ ఇండియా లెవెల్ ఒకటే హిందీ నడవాలి అని ఒకటి ఆలోచనతో నడుతున్నది దుర్మార్గం అది. ఎందుకంటే ప్రాచీన మన దేశం అన్నప్పుడు అన్ని భాషలు, అన్ని మతాలు, అన్ని కులాలు, ఎన్నో జాతులు ఉన్నాయి. అవన్నీ కలిపితేనే మన దేశం. అది దానికి విడిదీసి ఒకటే చేస్తామంటే ఎవరు ఒప్పుకోరు. ఇది మనం గ్రహించాలి. అది
ఓకే, సెంట్రల్ బడ్జెట్ విషయంలో తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం జరిగిందని అనుకుంటున్నారా మీరు?
ఖచ్చితంగా ఇప్పుడు యాభై లక్షల కోట్ల బడ్జెట్ తీసి సెంట్రల్, దాంట్లో మనకి ఇచ్చింది తెలంగాణకు శూన్యం, జీరో. అంటే ప్రత్యేకంగా ఏమి ఇయ్యలే. ఇచ్చేది మొత్తం బీహార్కి ఇచ్చిర్రు, అటు ఇచ్చిర్రు ఇచ్చిర్రు, కానీ మనకి ఏం వస్తలేదు. ఇది మనకు ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు నేను చోటా భాయ్, నరేంద్ర మోడీ బడే భాయ్ అంటారు. మరి బడే భాయ్ దగ్గర నుంచి ఏం తీసుకొచ్చారు? మేము అడుగుతున్నాం ఏం తెచ్చిర్రు? అందుకోసం మేము చెప్పేది ఏంటంటే ప్రాంతీయ పార్టీలు ఉంటేనే మన తెలంగాణకు లాభం అవుతుంది. కేసీఆర్ గారు ఇలాంటి నాయకులు ఉంటేనే మనకు అక్కడ నుంచి కొట్లాడి ఇప్పుడు ఎనిమిది ఎంపీలు ఉన్నారు బీజేపీ, రెండు కేంద్ర మంత్రి రెండు కేంద్ర మంత్రులు ఉన్నారు, మనకి ఏం రాలే. మరి అదే బీహార్, యూపీ, యూపీలో మన ఏపీకి కూడా వచ్చినాయి కోట్లు కోట్లు తీసుకొచ్చారు, అంటే దబాయించి. అదే మన మనకు కాంగ్రెస్ కూడా ఎం ఎనిమిది ఎంపీలు ఇచ్చినాము, వాళ్ళు ఏం పీకుతురని ఏం చేస్తలేరు, దద్దమ్మలుగా ఉన్నారు.
అక్కడ కూటమి నడుస్తాం.
మనకు లాభం కావాలంటే ఖచ్చితంగా కేసీఆర్ గారి నాయకత్వంలో, కేసీఆర్ గారి ప్రభుత్వంలో ఉండాలి. ఎంపీలు కూడా మన ఎంపీలు ఉంటే ఇవాళ కొట్లాడుతుండే, మనకు లాభం జరుగుతుండే ఖచ్చితంగా.
ఓకే సార్, వరంగల్ అనేది ఇప్పుడు అంటే తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ తర్వాత సెకండ్ సిటీ వరంగల్ అని చెప్పుకుంటాం. సో వరంగల్లో ఎయిర్పోర్ట్ రావడం అనేది దేనికి సన్నద్ధం? వరంగల్ యొక్క దశ దిశ ఏ రకంగా మార్పుకు లోన్ అవ్వబోతుంది? అసలు మీరు ఏం చెప్తారు వరంగల్ మామూలు దగ్గర వచ్చేటువంటి ఎయిర్పోర్ట్ గురించి?
ఇప్పుడు వరంగల్ ఎయిర్పోర్ట్ మమ్నూర్ అనేది వీళ్ళు నేను తెచ్చినా అని బీజేపీ వాళ్ళు అంటారు, కాంగ్రెస్ వాళ్ళు కాదు కాదు నేను తెచ్చినా అంటారు. వాస్తవంగా అది నిజాం కాలం నుంచే కట్టబడినది. ఇప్పుడు అభివృద్ధి చేస్తా అంటారు కానీ అది వేరు సంగతి, అది సబ్జెక్ట్ వేరు. కానీ ఉన్నది మాత్రం నిజాం కాలమే. మనకు మన స్వస మన ప్రపంచంలో రెండో ప్రపంచ యుద్ధం జరగక ముందు మన స్వతంత్రం రాలే అప్పుడు మనకు ఇంకా. అప్పుడు బ్రిటిష్ ప్రభుత్వం ఉండే, కొన్ని కొన్ని జాగాల రాజుల ప్రభుత్వం ఉండే మన దేశంలో. ఆ రాజుల సహకారంతో బ్రిటిష్ వారు కట్టించినవి ఇవన్నీ. అంటే మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ రాజు కట్టించినవి. ఇక్కడ మన కరీంనగర్లో కూడా బసంత్ నగర్లో కూడా కట్టారు, అదే కూడా ఆదిలాబాద్లో కూడా కట్టారు, నిజామాబాద్లో కూడా ఆరు కట్టారు. ఇక్కడ కట్టారు. కానీ అది మళ్ళీ దానికి క్లోజ్ చేసిందే కాంగ్రెస్. దానికి కాపాడాలి, కరెక్ట్ బడ్జెట్ కేటాయించలే, అది మూతపడ్డాయి. కానీ అది కూడా అప్పుడు ఓన్లీ వైమానికంగా దా చేస్తుండే, అంటే దానికి ఎయిర్పోర్ట్ అన్నారు, ఎయిర్ స్ట్రీమ్ అంటారు. మన వినోద్ కుమార్ గారు కూడా దాని గురించి మంచిగా క్లియర్గా చెప్పారు అప్పట్లో, వీడియోలు చూపిస్తాను మీకు. మన వినోద్ కుమార్ గారు క్లియర్గా చెప్పారు. ఏం చెప్పారంటే ఇది ఏ స్ట్రీమ్లు అంటారు దీనికి, ఎయిర్పోర్ట్లు అన్నారు. ఇప్పుడు ఎయిర్పోర్ట్ వీళ్ళు తీస్తున్నది కూడా ఏ ఏం తెస్తారు, డొమెస్టికే తీస్తారు వీళ్ళు. ఇంటర్నేషనల్ గా ఎయిర్పోర్ట్ తీసుకొస్తలేరు, డెవలప్ చేస్తలేరు. ఈ డొమెస్టిక్ తోని మనకి ఎంత ఎక్కువ లాభం ఉండేది మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే హైదరాబాద్ నుండి వరంగల్ కు లేకపోతే ఆదిలాబాద్ కు అటు పోవడానికి అంత పైసా ఎవరు ఖర్చు చేయరు కదా ఎక్కువ శాతం.
నిన్న మొన్న రేవంత్ రెడ్డి వెళ్ళి ఢిల్లీలో కూర్చొని మాట్లాడి సంప్రదించి నేను తీసుకొచ్చిన అని చెప్పడం అది ఒక విధంగా తెలంగాణ ప్రజల్ని, తెలంగాణ ఉద్యమాన్ని, తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం పోరాటం చేస్తున్నటువంటి ఉద్యమకారులందరినీ కూడా కించపరిచే విధంగా ఉంటుంది. రేవంత్ రెడ్డి గారి స్టేట్మెంట్ చూస్తే నేను నేను పోతేనే రామ్మోహన్ రెడ్డి ఒప్పుకున్నాడు, నేను పోతేనే మోడీ గారు ఒప్పుకున్నారు, అందుకే శాంక్షన్ అయిందని చెప్పి ఆయనే పత్రికా విలేకరుల ముందు మాట్లాడారు. ఒక్కసారి మన వరంగల్ జిల్లా ఎడిషన్స్ తిరిగేసి చూడాలి కాంగ్రెస్ నాయకులు. దీని చరిత్ర మనకు అందరికీ తెలుసు.
సార్ ఏం చెప్తున్నారంటే అప్పుడు నిజాం కాలంలోనే ఉండేవి, ఇప్పుడు తెచ్చింది వీళ్ళు ఏం లేదు. అసలు యాక్చువల్గా ఏంటంటే జిఎంఆర్ సంస్థ మనకు హైదరాబాద్లో రాజీవ్ గాంధీ ఎయిర్పోర్ట్ కాంట్రాక్ట్ తీసుకున్నప్పుడు వీళ్ళతోని state government central government agreement చేసింది. ఏమని చేసింది, ఇప్పుడు రాజీవ్ గాంధీ ఎయిర్పోర్ట్ నుండి నూట యాభై కిలోమీటర్ లోపు ఏమన్నా మళ్ళీ ఎయిర్పోర్ట్లు డెవలప్ చేయొద్దు మీరు, అప్పుడే మేము ఇది కడతామంటే సరే అని వీళ్ళు ఒప్పందం చేసుకున్నారు. ఇప్పుడు అయినా నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఇస్తే ఇక్కడ కడుతురు వాళ్ళు. మరి కడితే కరీంనగర్ కూడా కట్టండి, చెప్ మేము మీకు దమ్ము ఉంటే కరీంనగర్ కూడా కట్టండి, నిజామాబాద్ కూడా ఉంది, ఆదిలాబాద్ కూడా ఉంది, మరి అక్కడ ఎందుకు కడతలేరు? అంటే ఇది కూడా కట్టేది మీరు డొమెస్టికే, ఇంటర్నేషనల్ కాదు. మన దేశంలో దాదాపు ముప్పై ఆరు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లు ఉన్నాయి. మన పక్క రాష్ట్రంలో మూడు ఉన్నాయి, ఏపీలో మూడు ఉన్నాయి, విజయవాడ, విశాఖపట్నం, తిరుపతి మూడు ఉన్నాయి. మనకు ఒకటే ఉన్నది. మరి ఇక్కడ ఇంటర్నేషనల్ చేయండి మీకు దమ్ము ధైర్యం ఉంటే. ఆ జిఎంఆర్ సంస్థ మాకు నో అబ్జెక్షన్ ఇచ్చింది లెటర్ కాబట్టి అప్పుడు కడుతు కడుతురు, అది కూడా డొమెస్టిక్, దానికి పెద్దగా చెప్పుకుంటారు వీళ్ళు. కానీ మనం ఒకటి ఆలోచించాలి, ప్రాంతీయ పార్టీలతోనే మనకు తెలంగాణకు లాభం. ఈ జాతీయ పార్టీలు మన తెలంగాణకు ఎట్టి పరిస్థితుల్లో లాభం చేయదు. ఎందుకంటే వాళ్ళు అక్కడ ఇక్కడ పైసా అక్కడ తీసుకోపోతారు తప్ప వాళ్ళ పార్టీకి వాళ్ళు డెవలప్ చేసుకుంటారు తప్ప మన తెలంగాణ ప్రజల కోసం డెవలప్మెంట్ కోసం చేయరు.
యా,
అది మనం అర్థం చేసుకోవాలి.
ఓకే సార్, ఇప్పుడు అయినట్టుగా కొంత సమాచారము, యాక్చువల్లీ దీని సారాంశం ఏమిటిది, దీనివల్ల పార్టీ బలోపేతమైన జరగబోతుందా?
పింక్ బుక్ అంటే ప్రతి కార్యకర్తకు మన పార్టీ అందిస్తుంది. దీంట్లో మనము ఇప్పుడు జరిగే అవినీతి కానీ లేకపోతే మా మీద దాడులు జరిగితే కానీ రాసుకుంటాం. రాసుకుంటే మా పెద్ద నాయకులకు చెప్తాం. మన ప్రభుత్వం ఖచ్చితంగా వస్తుంది, వచ్చినప్పుడు వాళ్ళ మీద చర్యలు తీసుకుంటే ఆస్కారం ఉంటుంది. దీనికే పింక్ బుక్ అంటారు.
ప్రతి కార్యకర్తకు మన పార్టీ తరపు నుంచి ఒక ధైర్యాన్ని ఇస్తుంది. ఇది మంచి పరిమాణమే, మంచి మనము స్వాగతించవలసిన విషయమే. ఎందుకంటే మా పార్టీ తెలంగాణ తెచ్చిన పార్టీ, మాకు ఉద్యమ పార్టీ, మా తెలంగాణ ప్రయోజనం కాపాడే పార్టీ. మేము ఎప్పుడు కొట్లాడుతుంటాం, ప్రజలలో ఉంటాం, నిలదీస్తుంటాం. ప్రతిపక్ష హోదాలో మేము బీఆర్ఎస్ పార్టీగా మా కార్యకర్తలుగా మేము ప్రజల్లో ఉండి ప్రభుత్వానికి నిలదీస్తాం. మేము వాళ్ళకి సూచన ఇస్తాం. వాటి మా మీద దాడులతో మేము రాసుకుంటాం, దీంట్లో సూచనలు కూడా రాసుకుంటాం. ఇది మంచి ఒక నిర్ణయం కేసీఆర్ గారిది, మేము స్వాగతిస్తున్నాం. కార్యకర్తలకు అందరికీ చేరేది.
Okay sir, last and finally మీ పండగ ఎలా నడుస్తా ఉంది సార్? రమదాన్ పండగ ఎలా నడుస్తా ఉంది? యాక్చువల్లీ రంజాన్ అనాలా రమదాన్ అనాలా?
రమదాన్ అంటారు. ఈ సందర్భంగా నేను ఇమ్రాన్ భాయ్, నేను అందరూ మైనార్టీ సోదరి సోదరులకు రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మేము రంజాన్ల ఒక పది సంవత్సరాల నుండి ముస్లింలు చాలా సంతోషంగా రంజాన్ గడిపారు. ఎందుకంటే మా కేసీఆర్ గారు ప్రతి రంజాన్ పండుగకు రంజాన్ గిఫ్ట్ అని బట్టలు ప్యాక్ ఇస్తుంటుండే. బట్టలు అంటే రెండు జతల డ్రెస్సులు ఉంటుండే, దాంట్లో మహిళలకు ఒక డ్రెస్ ఉంటుండే, మూడు. ఇప్పుడు కూడా మేము బయట తిరిగితే ఏమై మాకు బట్టలు ఇయ్యరా అని అడుగుతున్నారు. మస్తు బాధ అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు తీసుకొస్తే మాకు కేసీఆర్ గారు అక్కడ నుంచి పంపిస్తే, మన ఇక్కడ స్థానిక మంత్రి మన గంగుల కమలాకర్ గారు మాకు ఇస్తే మేము ఇక్కడ వచ్చి పంచుతుండే వాళ్ళం. వాళ్ళు యాద్ చేసుకుంటారు. ఎందుకంటే కేసీఆర్ గారు అనే వ్యక్తి మా మతానికే కాదు, మా బతుకమ్మ పండుగలు కూడా వాళ్ళు బతుకమ్మ సారి ఇచ్చి ఇచ్చారు, క్రిస్టియన్ పండుగలకు కూడా ఇచ్చారు. కేసీఆర్ గారు అనే నాయకులు ఒకటి సంక్షేమ పథకాలలో నంబర్ వన్, మన దేశంలో కాదు మన మన ప్రపంచంలోనే నంబర్ వన్. ఎందుకంటే నూట యాభై సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టిన మహనీయులు ఆయన. ప్రతి ప్రతి దళిత వర్గానికి కావచ్చు, మన వీళ్ళ ఎస్ ఎస్సీ సోదరులకు కావచ్చు, బడుగు బలహీన వర్గాలకు కావచ్చు, ప్రతి వర్గానికి ప్రతి కులానికి ఆలోచించి సంక్షేమ పథకాలు తీసారు. ఇప్పుడు యాద్ చేసుకుంటారు అందరూ ముస్లిమ్స్ యాద్ చేసుకుంటారు. అరే మళ్ళీ ప్రభుత్వ పరంగా కూడా ఇఫ్తార్ ఒక పార్టీ పెడుతుండే, అదొకటి మంచి ఉంటుండే. కాబట్టి కేసీఆర్ గారు మళ్ళీ రావాలని ప్రజలు కోరుకుంటున్నారు. ఖచ్చితంగా కేసీఆర్ గారు వస్తారు.
ఇమాం మోజన్.
ఆ ఇమాం మోజన్ కూడా ఇస్తుండే, ఇమ్రాన్ గారు చెప్తున్నారు, ఇమాం మోజన్ కూడా మంత్లీ మంత్లీ వస్తుండే. ఇప్పుడు అవి పైసలు కూడా వస్తలేవు ఒక ఇమాంకు మోజన్కు. అసలు మంచి పని పని చేస్తున్నారు, అందుకోసమే జనాలు యాద్ చేసుకుంటారు. అరే మేము ఖచ్చితంగా నెక్స్ట్ టైం ఖచ్చితంగా కేసీఆర్ గారికి ఇస్తాం ఓటు అని చెప్తున్నారు.
రైట్, సో ఇది వాళ్ళ ఇన్ఫర్మేషన్. చూస్తున్నాను B V R T V news. Until then bye, take care.